విజయవాడ, గుంటూరు, ప్రకాశం జిల్లా విద్యా సంస్థల్లో మరే విద్యా సంస్థకు లేనటువంటి స్టేట్ ఫస్ట్ మార్కులతో రారెవరు పోటీ, మాకు మేమే సాటి అని వరుసగా మూడవ సంవత్సరం కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంకులతో శ్రీ సరస్వతి విజయ దుందుభి. Sri Saraswati I I T and NEET Academy, Ongole. Chairman A V Ramanareddy. Contact nine one seven six one six two six nine six.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో సమస్యాత్మక గ్రామాలుగా గుర్తించబడిన వాటిల్లో కానీ ఇతర గ్రామాల్లో కానీ ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కానీ కౌంటింగ్ పూర్తయి ఫలితాలు వెలువడిన సందర్భంగా కానీ ఎటువంటి హింసాత్మక సంఘటనలకు, అల్లర్లకు ఎవరు పాల్పడినా కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందని దర్శి ఎన్నికల రిటర్నింగ్ అధికారి లోకేశ్వరరావు తెలిపారు. దర్శి నియోజకవర్గంలో ఉన్న పద్నాలుగు సమస్యాత్మక పోలింగు కేంద్రాల్లో దర్శి పట్టణం, బొట్లపాలెం, దేవరం, లక్కవరం, శివరాంపురం, బొద్దుకూరుపాడు, నాగంబొట్లపాలెం, ఎండ్ల చెరువు, గంగదేవిపల్లి, పొట్లపాడు, వెస్ట్ నాయుడుపాలెం, శంకరాపురం, ఈదర, పోలవరం ఉన్నాయని ఈఆర్ఓ తెలిపారు.